నమస్కారం. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి తిథిని అనంగ త్రయోదశి అనే పేరుతో పిలుస్తారు. అనంగుడు అంటే మన్మధుడు అని అర్థం. పరమేశ్వరుడు తన త్రినేత్రంతో మన్మధుణ్ణి దగ్ధం చేసిన తర్వాత పార్వతీదేవి అనుగ్రహం వల్ల రతీదేవి ప్రార్థన చేస్తే రతీదేవి భర్త అయినటువంటి మన్మధుడు కేవలం రతీదేవికి మాత్రమే కనిపిస్తూ ఉంటాడని పౌరాణిక గాథలు మనకు తెలియజేస్తున్నాయి. అంటే రతీదేవి పార్వతీదేవిని ప్రార్థిస్తే అప్పుడు పార్వతీదేవి కోరిక మేరకు పరమేశ్వరుడు మన్మధుడికి ఒక ప్రత్యేకమైనటువంటి రూపాన్ని అనుగ్రహించాడని, రతీదేవికి మాత్రమే మన్మధుడు కనిపిస్తూ ఉంటాడని, అందుకే ఏ అవయవములు లేనటువంటి రూపం కాబట్టి అనంగుడు అనే పేరుతో మన్మధుడిని పిలుస్తారని పౌరాణిక గాథలు మనకు తెలియజేస్తున్నాయి. కాబట్టి మన్మధుడిని పూజించవలసిన రోజు కనుక దీన్ని అనంగ త్రయోదశి అనే పేరుతో పిలుస్తారు. అలాగే దీన్ని మదన త్రయోదశి అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే మన్మధుడిని పూజించవలసినటువంటి రోజు, రతీ మన్మధులను స్మరించుకోవాలి. అలాగే మనకు ధర్మశాస్త్ర గ్రంథాలలో మన్మధుడికి సంబంధించి ఒక ప్రత్యేకమైన ధ్యాన శ్లోకాన్ని చెప్పారు. అనంగ త్రయోదశి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక మన్మధుడు అనంగుడికి సంబంధించినటువంటి ఆ ధ్యాన శ్లోకం చదువుకుంటే దాంపత్యంలో అనుకూలత పెరుగుతుంది, భార్యాభర్తల మధ్య గొడవలన్నీ క్రమక్రమంగా తగ్గిపోతాయి, కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. వివాహపరమైన సమస్యలు ఉన్న వాళ్ళకి త్వరలో పెళ్ళిళ్ళు నిశ్చయం కావటానికి కూడా అనంగుడికి సంబంధించిన ఈ ధ్యాన శ్లోకం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి అనంగ త్రయోదశి సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా పఠించవలసినటువంటి ఆ ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నమో రమాయ కామాయ కామదేవస్య మూర్తయే బ్రహ్మ విష్ణు శివేంద్రాణం నమః క్షేమకరాయ చ. ఇది ధ్యాన శ్లోకం, అనంగుడికి సంబంధించిన మన్మధుడికి సంబంధించిన శ్లోకం. ఈ శ్లోకం చదువుకోవటం ద్వారా వివాహ దాంపత్య సమస్యలు అధిగమించవచ్చు. అలాగే చైత్రమాసం శుక్లపక్షం త్రయోదశి తిథికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉందని ధర్మసింధు, నిర్ణయ సింధు లాంటి ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. ఆ ప్రత్యేకత ఏంటంటే కామధేనువును అర్చన చేయాల్సిన రోజు అనంగ త్రయోదశి, చైత్ర శుక్ల త్రయోదశి. దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు లక్ష్మీదేవి అంశాస్వరూపంగా సురభి అనే పేరు కలిగిన గోవు ఆవిర్భవించింది. ఈ సురభినే కామధేనువు అనే పేరుతో పిలుస్తారు. భూలోకంలో ఉన్నటువంటి సమస్త గోవులు కూడా ఈ సురభి కామధేనువు నుండి ఆవిర్భవించాయి.
కామధేనువు తెల్లటి పాలలాంటి రంగుతో ప్రకాశిస్తూ ఉంటుంది. అలాంటి కామధేనువు సురభిని ఆరాధన చేయవలసినటువంటి రోజు చైత్ర శుక్ల త్రయోదశి. అందుకే ఈరోజు కామధేను అర్చన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కామధేను అర్చన ఎలా చేయాలంటే, మీ గృహంలో పూజా మందిరంలో గోమాత చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని గోమాత చిత్రపటానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అక్కడ దీపాన్ని వెలిగించుకున్నాక ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు స్మరించుకోవాలి. అలాగే కామధేను గాయత్రి మంత్రం అని ఒక ప్రత్యేకమైన మంత్రం ఉంటుంది. మనోభీష్టాలన్నీ తొందరగా నెరవేరటానికి, అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవటానికి చైత్ర శుక్ల త్రయోదశి సందర్భంగా ఆ కామధేను గాయత్రి మంత్రాన్ని ఇంటి యజమాని 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శుభకామ్యాయై విద్మహే కామతత్రాయై చ ధీమహి తన్నో ధేను ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని 21 సార్లు పఠించడం ద్వారా సకల దేవతా స్వరూపమైనటువంటి సురభి కామధేను అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే యంత్రాలలో కామధేను యంత్రం అని ఒక ప్రత్యేకమైన యంత్రం ఉంటుంది. ఆ కామధేను యంత్రాన్ని గృహంలో ఏర్పాటు చేసుకోవటం ద్వారా కూడా ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ప్రధానంగా చైత్రమాసం శుక్లపక్షం త్రయోదశి తిథి, అనంగ త్రయోదశి, మదన త్రయోదశి, కామధేను త్రయోదశి అనే పేర్లతో పిలుస్తారు. కాబట్టి అనంగుడు మన్మధుడికి సంబంధించిన ఏ ధ్యాన శ్లోకాన్ని దీపారాధన చేశాక ఇంటి యజమాని పఠిస్తే కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు అన్నీ తొలగిపోతాయో, వివాహపరమైనటువంటి దాంపత్యపరమైన సమస్యలు అధిగమించవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. నమో రమాయ కామాయ కామదేవస్య మూర్తయే బ్రహ్మ విష్ణు శివేంద్రాణం నమః క్షేమకరాయ చ. ఇది శ్లోకం. అలాగే కామధేను త్రయోదశి సందర్భంగా ఏ కామధేను గాయత్రి మంత్రాన్ని ఇంటి యజమాని 21 సార్లు పఠిస్తే సంవత్సరం మొత్తం ముక్కోటి దేవతల అనుగ్రహము కలిగి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శుభకామ్యాయై విద్మహే కామతత్రాయై చ ధీమహి తన్నో ధేను ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. చైత్ర శుక్ల త్రయోదశి తిథి సందర్భంగా సమస్త శుభాలను ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకోండి. స్వస్తి.